Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate second year zoology point of లో బ్లూ ప్రింట్ అంటే మనం ఏ విధంగా ప్రిపేర్ అయితే, ఎందుకంటే ఇయర్ ఎగ్జామినేషన్ కొంచెం తొందరగా రావడం జరుగుతుంది. మ్యాక్సిమం ఎగ్జామినేషన్స్ అయితే ఫిబ్రవరిలో పెట్టే ప్లానింగ్ అయితే ఉంది. సో దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ మనకి ఏంటంటే జనవరిలో ఏదైతే మన ప్రాక్టికల్స్ ఉన్నాయో ప్రాక్టికల్స్ స్టార్ట్ అవుతాయి. సో ప్రాక్టికల్ స్టార్ట్ అయ్యే ముందు నెల మ్యాక్సిమం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే రికార్డ్స్ అని అవన్నీ ఇవన్నీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ బిట్వీన్లో ఎప్పుడైతే ఉందో ఈ డిసెంబర్లో డిసెంబర్ కల్లా మీరు మ్యాక్సిమం సిలబస్ అంతా ఫినిష్ చేసుకొని ప్రిపేర్ అయ్యి ఉంటే నెక్స్ట్ మీకు టెన్షన్ ఉండదు. సో అది ఏ విధంగా ప్రిపేర్ అవుతుంది మనం ఇప్పుడు ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. అది కాక మీరు ఇంకా అంటే ఈ ప్యాటర్న్ సిక్స్టీ మార్క్స్ ప్యాటర్న్ రాసే రాసే వాళ్ళు మీరు ఇంక లాస్ట్ అవుతారు మీరు, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ నుంచి పేపర్ ప్యాటర్న్ కూడా చేంజ్ అయిపోతుంది. సో అయితే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జువాలజీ పాయింట్ ఆఫ్ లో మీరు ఓవరాల్ గా ఉన్నటువంటి చాప్టర్స్ చూద్దాం. అంటే ఇక్కడ మనకి యూనిట్స్ అంటాం ఇక్కడ జువాలజీ పాయింట్ ఆఫ్ లో. సో ఓవరాల్ మనకి ఏంటంటే ఎయిట్ యూనిట్స్ ఉంటాయి. సో ప్రతి యూనిట్ లోనూ టూ లెసన్స్ కింద డివైడ్ చేంజ్ అవుతుంది. అంటే మాక్సిమం ఇక్కడ ఫిఫ్త్ యూనిట్ వరకు కూడా ఫిఫ్త్ యూనిట్ వరకు ప్రతి యూనిట్ కి మనం ఏ బి అని రెండు రెండు లెసన్లు ఇవ్వడం జరుగుతుంది. So first of all lessons చూద్దాం. యూనిట్ వన్ లో డైజెషన్ అబ్జార్ప్షన్ ఉంటుంది. అదే యూనిట్ వన్ బిలోకి వస్తే breathing and exchange of gas ఉంటుంది. అలాగే యూనిట్ టూ ఏ వచ్చేసరికి body fluids and circulation, B వచ్చేసరికి మనం ఎక్స్క్రేటరీ ప్రొడక్ట్స్ అండ్ ఎలిమినేషన్ ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ ఏ నుంచి musculoskeletal system, third B నుంచి అయితే న్యూరల్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ ఏ నుంచి endocrine system and chemical coordination, అలాగే ఫోర్త్ బి ఏదైతే ఉందో ఇమ్యూన్ సిస్టమ్. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసరికి A human reproductive system, fifth B వచ్చేసరికి reproductive health, sixth genetics, seventh organic evolution, eighth మనకి applied biology. So first of all two marks చూద్దాం. So two marks point of లోకి వెళ్లే ముందు మనం ఎయిట్ మార్క్స్ చూస్తే ఎయిట్ మార్క్స్ మనం త్రీ చాప్టర్స్ ఉన్నాయి ఓవరాల్ గాను. సో త్రీ చాప్టర్స్ లోను మనకంటే unit one A one B eight marks point of లో చాలా ఇంపార్టెంట్ ఇది. సో కాబట్టి ఇందులో బాడీ ఫ్లూయిడ్స్ అండ్ సర్క్యులేషన్ లో మనకి రెండు ఎస్ఏలు ఉంటాయి. సో రెండు ఎస్ఏలు ఏంటంటే ఏదైతే మనకి హార్ట్ ఇంటర్నల్ స్ట్రక్చర్ ఒకటి ఉంటుంది, వర్కింగ్ ఆఫ్ హార్ట్ ఉంటుంది. అలాగే టూ బి ఎక్స్క్రీటరీ ప్రొడక్ట్స్ ఎలిమినేషన్ లో వచ్చేసరికి ఇక్కడ మనకి రెండు ఎస్ఏలు ఉంటాయి. ఏంటంటే నెఫ్రాన్ స్ట్రక్చర్ అంటే కిడ్నీ నెఫ్రాన్ స్ట్రక్చర్ ఒకటి ఉంటుంది, యూరిన్ ఫార్మేషన్ ఉంటుంది. సో ఓవరాల్ గా మనకంటే ఫోర్ ఎస్ఎస్ ఉంటాయి ఇక్కడ. అలాగే four fifth A human reproductive system, దీని నుంచి మనకి రెండు ఎస్ఏలు ఉంటాయి, రెండు కాదు మూడు ఎస్ఏలు ఉంటాయి. సారీ మూడు ఎస్ఏలు ఏంటంటే male reproductive system, female reproductive system, embryonic development, మొత్తం మూడు ఉంటాయి. సో అలాగే ఇక్కడ మనకి ఫోర్, ఇక్కడ మనకి త్రీ, మొత్తం సెవెన్ ఎస్ఎస్ అయితే మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. అలాగే జెనెటిక్స్ నుంచి కూడా మనకి ఒక ఎస్ఏ రావడం జరుగుతుంది. సో దీనిలో మనకి ఎస్ఏ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని మీరు ఎస్ఏల పాయింట్ ఆఫ్ లో స్కిప్ చేసుకోండి, ఈ రెండింటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి.
సో ఇది ఓవరాల్ గా ఉన్నటువంటి సెవెన్ ఎస్సేస్ మీరు ఖచ్చితంగా చదవాలి. సెవెన్ ఎస్సేస్ చదువుకుంటే మీరు ఖచ్చితంగా రెండు ఎస్సేలు అటెంప్ట్ చేస్తారు. అయితే ఇక్కడ మనకు మాక్సిమం ఎక్కువ body fluids and circulation point of లో ఎక్కువ ఎస్సే కవర్ అవుతుంది, ఆ రెండింటిలో ఏదో ఒకటి వస్తుంది. కానీ ఒక్కొక్కసారి అయితే మాత్రం ఎండోక్రైన్స్ ఇది ఎక్స్క్రీటరీ ప్రొడక్ట్స్ నుంచి కూడా మనకి ఎస్సే రావడం జరుగుతుంది. కాబట్టి నాలుగు ఎస్సేలు మీరు కాంప్రమైజ్ అవ్వద్దు, నాలుగు ఎస్సేలు ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఇక్కడ కూడా త్రీ ఎస్సేస్ కూడా మాక్సిమం మేల్ ఫీమేల్ అడుగుతుంటాడు. ఏమన్నా బై మిస్టేక్ అడిగితే ఎంబ్రియోనిక్ డెవలప్మెంట్ అడిగితే వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి అది కూడా మీరు చదువుకుని మొత్తం సెవెన్ ఎస్సేస్ అవుతాయి. సెవెన్ ఎస్సేస్ ఖచ్చితంగా చదవండి, రెండు ఎస్సేలు అటెంప్ట్ చేస్తారు. సో దీన్ని మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి సెవెన్ ఒక సెవెన్ వరకు కూడా ఉండొచ్చు, సెవెన్ సిక్స్ ఉంటాయి ఓవరాల్ గాను. సో అన్ని చదువుకోవడం వేస్ట్, ఈ రెండు చదువుకుంటే మీరు బెటర్గా ఈజీగా రెండు ఎస్సే అయితే అటెంప్ట్ చేస్తారు. నెక్స్ట్ ఫోర్ మార్క్స్ పాయింట్ చూద్దాం. ఫోర్ మార్క్స్ లో ఫస్ట్ వన్ ఏ చూద్దాం. డైజెషన్ అండ్ అబ్జార్ప్షన్ ఒకటి, breathing and exchange of gas ఒకటి. సో అయితే మనకి డైజెషన్ అబ్జార్ప్షన్ నుంచి ఒక ఫోర్ అడుగుతాడు. ఇన్ కేస్ డైజెషన్ అబ్జార్ప్షన్ నుంచి అడిగితే మనకి breathing and exchange of gases నుంచి అడగకపోవచ్చు, గుర్తుపెట్టుకోండి. లేదా రెండింటి నుంచి కూడా అడగవచ్చు. ఈ రెండు చాప్టర్ ఉన్న ఫోర్ మార్క్స్ చాలా ఇంపార్టెంట్. ఈ డైజెషన్ అబ్జార్ప్షన్ పాయింట్ ఆఫ్ లో టూత్ డయాగ్రామ్ ఎక్కువగా అడుగుతుంటారు. టూత్ డయాగ్రామ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి టూత్ డయాగ్రామ్ చూసుకుని అందులో ఉన్న రిమైనింగ్ ఫోర్ మార్క్స్ చదవాలి. అలాగే breathing and exchange of gases లో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే రెస్పిరేటరీ డిజార్డర్స్ ఒకటిని, సిఓ టూ ట్రాన్స్పోర్టేషన్ మెకానిజం ఒకటి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. కాబట్టి ఈ రెండు చాప్టర్లు ఉన్నటువంటి మీరు ఫోర్ మార్క్స్ చదువుకుంటే ఒక ఫోర్ మార్క్స్ కానీ లేదా రెండు ఫోర్ మార్క్స్ కానీ అటెంప్ట్ చేయగలుగుతారు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ యూనిట్ నెంబర్ సెకండ్ మీరు వదిలేసిన ప్రాబ్లం లేదు. Unit number third A B, so third A నుంచి కానీ బి నుంచి కానీ, సో ఏ నుంచి అడిగితే బి నుంచి అడగడు, బి నుంచి అడిగితే ఏ నుంచి అడగడు. కాబట్టి రెండు లెసన్లో ఉన్నటువంటి ఫోర్ మార్క్స్ కూడా మీరు చదవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కూడా అదే విధంగా ఉంది, ఇదే ఇక్కడ కూడా అదే ప్యాటర్న్ ఇక్కడ అప్లై అవుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ చూడండి fourth B immune system. So immune system నుంచి అయితే మీకు ఒక ఫోర్ మార్క్స్ రావడం జరుగుతుంది ఇమ్యూన్ సిస్టమ్. అలాగే ఇమ్యూన్ సిస్టమ్ కూడా చాలా తక్కువ ఉంటాయి క్వశ్చన్స్ కూడాను, చాలా ఈజీగా ఉంటుంది చాప్టర్ కూడాను, మీరు ఈజీగా దానికి ఫోర్ మార్క్స్ స్కోర్ చేయరు. Next genetics. So genetics point of నుంచి కూడా మనకు ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ రావడం జరుగుతుంది. సో జెనెటిక్స్ లో మనకు కొద్దిగా ఎక్కువ ఉంటాయి, కానీ ఇంపార్టెంట్ క్వశ్చన్ లిస్ట్ అయితే నేను ఆల్రెడీ వీడియో చేసి ఉంచాను. లేదు మళ్ళీ ఒక తర్వాత వీడియో కూడా ఒక వీడియో కూడా చేస్తాను, ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా వీడియో చేసి పెడతాను, చూసుకోండి. Next organic evolution four marks point of లో చాలా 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 ఇంపార్టెంట్, ఎందుకంటే దీని నుంచి రెండు ఫోర్ మార్క్స్ వస్తాయి. సో రెండు ఫోర్ మార్క్స్ కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ చాప్టర్, చాలా తక్కువ ఉంటాయి, సిక్స్ ఎన్ని ఉంటాయి ఇందులో మనకి. ఆ ఫోర్ మార్క్స్ ఖచ్చితంగా రెండు వస్తాయి మీకు, ఒకటి కాదు రెండు వస్తాయి కాబట్టి దీన్ని కూడా ఎక్కువ ఫోకస్ అండి. క్లాస్ అప్లైడ్ బయాలజీకి వస్తే మనకి ఏంటంటే ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఓవరాల్. అయితే ఇందులో మనకి neural control and coordination point of కూడా డయాగ్రామ్ ఉంటుంది. ఏదైతే మనకి స్పైనల్ కార్డ్ ఉందో ఆ డయాగ్రామ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ రెండు డయాగ్రామ్ కూడా మీరు ఎక్కువగా మీరు చూడండి, ఎందుకంటే డయాగ్రామ్ పాయింట్ ఆఫ్ లో ఫోర్ మార్క్స్ ఒకటి వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. సో అది ఓవరాల్గా మీరు ఫోర్ మార్క్స్ ప్రిపేర్ అవ్వాల్సింది.
Next two marks point of view వస్తుంది. టూ మార్క్స్ లో మీరు ఫస్ట్ యూనిట్ వన్ ఏబి నుంచి కూడా మనకి మాక్సిమం అంటే దీని నుంచి కానీ దీని నుంచి కానీ రెండింటిలో ఏదో ఒక దాని నుంచి అయితే ఒక టూ మార్క్స్ అవడం జరుగుతుంది. సో ఇది కూడా మీకు క్రాస్ అవ్వచ్చు చూడండి ఇలాగా. In case two marks digestion absorption జరిగితే ఫోర్ మార్క్స్ మనకి breathing and exchange of gases నుంచి అవ్వచ్చు. అలా మనకి రివర్స్ లో అడగవచ్చు. Next important excretory products elimination నుంచి కూడా ఒక టూ మార్క్ రావడం జరుగుతుంది. సో బాడీ ఫ్లూయిడ్స్ మీరు చదవాల్సిన అవసరం లేదు టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో. అలాగే మస్కులర్ స్కెలిటల్ సిస్టమ్ నుంచి ఒక టూ మార్క్స్ రావడం జరుగుతుంది. న్యూరల్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ ఒక టూ మార్క్స్ రావడం జరుగుతుంది. అలాగే endocrine system and chemical coordination ఒకటి కానీ రెండు కానీ వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. ఒకటని అడగవచ్చు లేదా రెండు, మాక్సిమం రెండు క్వశ్చన్స్ అయితే మాత్రం దీని నుంచి అడగడం జరుగుతుంది. నెక్స్ట్ ఇమ్యూన్ సిస్టమ్ చదవాల్సిన అవసరం లేదు, హ్యూమన్ రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా అవసరం లేదు. నెక్స్ట్ రిప్రొడక్టివ్ హెల్త్ దీని నుంచి ఒకటి లేదా రెండు, మాక్సిమం రెండు అడుగుతున్నారు దీని నుంచి. సో రెండు రావచ్చు, చూసుకొని గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ ఈ చాప్టర్ ఈ చాప్టర్ కూడా మనకి ఇంపార్టెంట్ చెప్పుకోవచ్చు. సో దీంతో ఎండోక్రైన్ సిస్టమ్ నుంచి కూడా ఒక్కొక్కసారి మీకు ఫోర్ మార్క్స్ కూడా రావచ్చు. ఇది కూడా చూడండి కొన్ని అంటే ఈ జువాలజీ పాయింట్ ఆఫ్ లో బ్లూ ప్రింట్ కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. సో ఎండోక్రైన్ సిస్టమ్ లో కూడా మీరు ఫోర్ మార్క్స్ మీద ఫోకస్ చేయండి. సో ఇంకా నెక్స్ట్ వస్తే లాస్ట్ వచ్చేసరికి అంటే అప్లైడ్ బయాలజీ. అప్లైడ్ బయాలజీ మనకి టూ కానీ వన్ కానీ టూ మార్క్స్ రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మాక్సిమం ఈ టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మనకి చాయిస్ ఉండదు. సో వీటిలో మనకి చాయిస్ ఉండదు, ఒక క్వశ్చన్ రెండు క్వశ్చన్ చాయిస్ వస్తుంది, అంటే ఎయిట్ ఇస్తే సిక్స్ రాయాలి, రెండు చాయిస్ ఉంది. కానీ టూ మార్క్స్ చాయిస్ ఉండదు కాబట్టి మాక్సిమం అన్ని చాప్టర్లో ఉన్న టూ మార్క్స్ చదువుకుంటే మీరు safe zone. Sixty out of sixty కావాలంటే ఏదైతే నేను చెప్పానో ఈ చెప్పిన చాప్టర్స్ కాకుండా రిమైనింగ్ చాప్టర్స్ కూడా మీరు చదువుకొని ప్రిపేర్ అయ్యి ఉంటే మీరు సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీకి ఇబ్బంది ఉండదు. Maximum most of the ninety nine percent ఈ విధంగా రావచ్చు. ఇన్ కేస్ మిస్ అయినా సరే మీరు సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ రేస్లో మీరు పక్క వెళ్ళిపోతారు కాబట్టి మాక్సిమం ఇవి కూడా ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. టూ మార్క్స్ మాత్రం ఛాన్స్ తీసుకోవద్దు. సో ఇది ఓవరాల్గా మీరు senior zoology point prepare అవ్వాల్సినటువంటి ఈ విధంగా ప్రిపేర్ అయితే మీకు మంచి స్కోర్ అయితే చేయగలుగుతారు. ఓకే, సో మీకు ఈ వీడియో ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.